Hi friends, welcome to my channel అండి. మా పిల్లలకైతే భోగి పళ్ళు అయితే పోస్తున్నామండి. భోగి పళ్ళ కోసం బియ్యం, పువ్వులు అండ్ అలాగే చాక్లెట్స్, బిస్కెట్స్, రేగిపళ్ళు ఇవన్నీ కలిపి పిల్లలకైతే భోగి పళ్ళు అయితే పోస్తున్నామండి. మా ఇద్దరు పిల్లలకి మంగళహారతి పెట్టేసి మా అత్తయ్య మామయ్య పోసారు. తర్వాత మేము పోస్తున్నాము భోగి పళ్ళు. మా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారండి. భోగి పళ్ళు అయితే ఈ విధంగా మనం పోసుకోవాలండి పిల్లలకి. అండ్ అలాగే మా ఇంటి ముందు ఆంటీ వాళ్ళని కూడా పిలిచి వాళ్ళతో భోగి పళ్ళు అయితే పోపిస్తున్నామండి మా పిల్లలకి. మా ఇంటి ముందు ఆంటీ వాళ్ళు వచ్చి మా పిల్లలకైతే భోగి పళ్ళు పోసి వాళ్ళని ఆశీర్వదిస్తున్నారండి. అందరూ వచ్చి మా పిల్లల్ని అయితే ఆశీర్వదించాలండి. ఈ విధంగా అయితే మేము భోగి పళ్ళు మా పిల్లల ఇద్దరికి పోస్తున్నాము. భోగి పళ్ళు పోయడం అయిన తర్వాత మా పిల్లలిద్దరికి అందరం కలిసి మంగళహారతి అయితే పట్టామండి. మంగళహారతి అయితే ఇచ్చాము. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి. భోగి పళ్ళు పోయడం, పోయించుకోవడం. చిరాకు వచ్చింది. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి అందరూ పోసిండ్రు. అందరు అయిపోయిన తర్వాత మంగళహారతి అయితే ఇచ్చామండి మా పిల్లలిద్దరికి. అందరం పట్టుకొని ఈ విధంగా మేమైతే పోసుకున్నామండి. ఓకే అండి, బాయ్.